అందరికీ నమస్కారం. గత 2 రోజులు మట్టి ప్రముఖ ప్రవచనకర్త శ్రీ garikapati narasimha rao గారికి సంబంధించి కొంత వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ సమస్య పబ్లిక్లోకి వచ్చింది. ఏ విధంగానంటే, garikapati narasimha rao గారికి గతంలో వివాహం జరిగిందట. మొదటి భార్య, ఈయనకి మొదటి భార్య, ఆవిడకి రెండో వివాహం అనుకుంటాను, కామేశ్వరి గారు. ఆవిడ సోషల్ మీడియాలో వచ్చి కొన్ని వీడియోస్ రిలీజ్ చేస్తూ నరసింహరావు గారిని కొంచెం అగౌరవంగా మాట్లాడటం, ఆయనతో కాపురం చేసిన వ్యక్తిగా అతను అసమర్థుడని, అతను కోపిష్టని, లేకపోతే అతను స్త్రీలకి ఏమీ గౌరవం ఇవ్వడని అనే విధంగా ఆవిడ చాలా మాటలు మాట్లాడుతూ ఉంది. సరే, ఇంతకాలం పోయాక ఇప్పుడు ఎందుకు ఆవిడ తెర మీదకి వచ్చింది అనేది తెలియదు. ఒకవేళ ఈయన చిన్నప్పటి నుంచి కొంచెం కష్టాలు పడ్డాడో, ఆయన జీవితంలో స్థిరపడటానికి కూడా చాలా ఉద్యోగాలు చేస్తూ, కాలేజీలు పెడుతూ, కాలేజీలు మూసేస్తూ, కాలేజీలు అమ్మేస్తూ, ఈ విధంగా ఆయన స్ట్రగుల్ పడ్డాడు. స్ట్రగుల్ పడి తర్వాత సక్సెస్ అయ్యాడు. భక్తి టీవీలోని, ఆ టీవీలోని ఆ మహాభారతాలు అవి చెప్తూ, తర్వాత ఆయన మంచి అవధాని, ఆ అవధాన ప్రక్రియతో ప్రజలు ఆకర్షిస్తూ, దాని ద్వారా తర్వాత ప్రవచనాలు చెప్తూ, దాని ద్వారా కొంత ఆయనకి లబ్ధి చేకూరిన మాట వాస్తవం. దాన్ని దృష్టిలో పెట్టుకుని అది ఏమన్నా ఆశించో ఏంటో అనేది తెలీదు, ఆవిడకే తెలియాలి, కామేశ్వరి గారికే తెలియాలి. కాకపోతే ఏంటంటే ఆవిడ చాలా దారుణాతి దారుణంగా మాట్లాడుతుంది బయటకు వచ్చి. చెట్టు పచ్చగా ఉంటే ఉంటాం, కింద చెట్టు ఎండిపోతే ఇంకో పచ్చగా ఉన్న చెట్టు దగ్గరికి పోతాం అనే విధంగా ఆవిడ చాలా దారుణంగా మాట్లాడుతుంది. ఆవిడ మాట్లాడే మాటలు, విధానాలు ఇవన్నీ చూస్తుంటే ఇది పోలీస్ స్టేషన్ దాకా కూడా వెళ్ళి ఈ కొడుకులు, ఆ కొడుకులు ఇప్పుడు ఉన్న గురజాడ కానీ శ్రీశ్రీ కానీ ఇద్దరు కూడా ఆవిడకి పుట్టిన సంతానమేనట. సరే, వాళ్ళ కుటుంబం అంతా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తాం, లేకపోతే కేసులు పెట్టుకుంటాం, ఇవన్నీ జరుగుతున్నాయి. సోషల్ మీడియాలోకి వెళ్ళారు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇకపోతే ఏంటంటే ఆవిడ బ్లాక్మెయిల్ చేయటానిక అయితే ఏమన్నా ఆశించా, డబ్బు ఆశించా, ఈయన పరిస్థితి ఇప్పుడు బాగుంది కదా అని చెప్పి, ఇవి రేపో మాపో తెలంగాణ గవర్నమెంట్ అతనికి క్యాబినెట్ హోదాలో ఇక్కడ హెరిటేజ్కి సంబంధించిన ఒక మంచి పోర్ట్ఫోలియో ఏదో ఇచ్చి ఉద్దేశంతో ఉన్న ఈ టైంలో ఈవిడ బయటకు వచ్చింది. garikapati narasimha rao కొన్ని వందల వేల ప్రవచనాలు చెప్పున్నాడు ఆయన. ఏ రోజుని కూడా ఈవిడ బయటకు వచ్చిన పాపాను కానీ, లేకపోతే garikapati వారి వ్యక్తిగత జీవితం కానీ, వాళ్ళ వైవాహిక జీవితానికి సంబంధించిన డిస్టర్బెన్స్లు కానీ బయటకి ఏమీ రాలేదు. ఇప్పుడు ఎందుకు వస్తుందో అనేది తెలియదు, అది కాలమే పరిష్కారం చెప్తుంది దానివల్ల. దీనివల్ల garikapati narasimha rao గారికి ఏమన్నా అవుతుందంటే ఏమీ అవ్వదు. ఎందుకంటే ఆయన అంత మానసికంగా దుర్బలుడు ఏం కాదు. జస్ట్ కొంత డిస్టర్బెన్స్ కలుగుతూ మాత్రం అయితే వాస్తవమే ఆయనకి. ప్రజల్లో ఎట్లాగా అన్పాపులర్ చేస్తారు. ఎందుకంటే ఆయన మొదటి వివాహం చేసుకున్నాడు, దానికి విడాకులు ఇచ్చాడు, తర్వాత రెండో వివాహం చేసుకున్నాడు. అట్లాగే మొదటి వివాహం ద్వారా కలిగిన సంతానానికి బాధ్యత ఈయనే వహించి ఆ పిల్లలిద్దరిని పెంచి పెద్ద చేసి ప్రయోజకులు చేసింది కూడా ఈయనే. ఇందులో తప్పేమీ లేదు. ఇదేమంటే ఇప్పుడు ఈ వయసులో ఈయనేమన్నా ఇల్లీగల్ కాంట్రాక్ట్ పెట్టుకుని తప్పుడు పనులు చేసి ఏమన్నా తప్పుడు పనులు తప్పుడు వేషాలు వేస్తే ఈయన గురించి ప్రజలంతా కూడా అసహించుకుంటారు, ఏ భయం కలుగుతుంది. కానీ ఈయన చేసిందంతా కూడా పబ్లిక్గా చేశాడు. కాకపోతే ప్రతి మీటింగ్కి ముందు అందరికీ నమస్కారం, నాకు 2 పెళ్ళిళ్ళు అని చెప్పి ఎప్పుడూ చెప్పుకోలేదు. ఇకపోతే ఏంటంటే ఈయన త్వరలోనే డిస్టర్బెన్స్ నుంచి బయటపడతారని చెప్పి ఆశించవచ్చు. కాకపోతే కామేశ్వర్ గారు ఒక వీడియో చూశాను, దాంట్లో ఆవిడ పబ్లిక్కి ఆవిడ ట్రోల్ చేసిన వాళ్ళకి వార్నింగ్ ఇస్తుంది ఆవిడ. ఏంటంటే మర్యాదగా ఉండదు, అది వాగుతున్నారు ఇది వాగుతున్నారు అని చెప్పి. మీరు ఇంటికాడ ఉన్నంత వరకు మీ కుటుంబ సమస్య గురించి ఎవడో పట్టించుకోడు. మీరు పబ్లిక్లోకి వచ్చి మీరు వీడియోలు పెడితే ఎవడైనా కామెంట్ చేస్తాడు, ఎవడైనా ట్రోల్ చేస్తాడు. దానికోసం మీరు వాళ్ళకి వార్నింగ్లు ఇచ్చి వీళ్ళకి వార్నింగ్లు ఇస్తే కుదరదు. ఎందుకంటే మీరు పెట్టుకున్న పేరే కదా శ్రీశ్రీ అని. ఆ శ్రీశ్రీ మహానుభావుడే ఏమని చెప్పాడు? ప్రైవేట్గా ఉన్నని చెప్పు మీ జోలికి ఎవడో రాడు, పబ్లిక్లోకి వస్తే ఏమైనా అంటావని చెప్పి ఆ విధంగా అంటారు. మీరు కూడా మాట్లాడేది garikapati వారిని చాలా అసహ్యకరంగా మాట్లాడతారు. కాకపోతే ఏంటంటే మీకు ఏమైనా ఉద్దేశాలు ఉండి ఏమైనా ఆశించి కానీ, అంటే మరీ యాచించి అంటే బాగోదు కాబట్టి ఏమైనా ఆశించి కానీ, లేకపోతే వాళ్ళతో సఖ్యతగా ఉండి ఉండి కానీ, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పవన్ కళ్యాణ్ గారి భార్య రేణు దేశాయ్తో ఆయన విడాకులు తీసుకున్నారు, వేరే వివాహం కూడా చేసుకున్నారు. కానీ ఇప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు వీళ్ళంతా కూడా రేణు దేశాయ్ గారిని చాలా గౌరవంగా చూస్తారు. వదిన అని చెప్పి, వదినమ్మ అని చెప్పి వాళ్ళు చాలా గౌరవప్రదంగా మాట్లాడతారు. ఆవిడ కూడా అంతే పొలైట్గా పవన్ కళ్యాణ్ గారితో వాళ్ళ పిల్లల కోసం రిలేషన్ మెయింటైన్ చేస్తుంది. ఆ విధంగా మీరు పిల్లల కోసం garikapati వారితో మరి రిలేషన్ మెయింటైన్ చేశారా అంటే అటువంటిది ఏమీ కనపట్లేదు. మీరు మాట్లాడే మాటలే తెలిసిపోతాయి కదా. దారుణాతి దారుణంగా దారుణాతి దారుణంగా మీరు మాట్లాడుతున్నారు. కాకపోతే ఏంటంటే దీనివల్ల garikapati narasimha rao గారికి కానీ, ఆయన విద్వత్తుకు కానీ, ఆయన పరిజ్ఞానానికి కానీ, ఆయన జ్ఞానానికి కానీ, ఆయన మేధో సంపత్తికి కానీ ఏ విధమైన ఆఘాతం సృష్టింపబడదో దాన్ని ఎవడో పట్టించుకోడు. garikapati గారి గురించి ఆయన అందగాడని, ఆయన గొప్ప కంఠం అని చెప్పి ఎవడో వెళ్ళడు. ఆయన చెప్పే ప్రవచనాలు సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా లోకల్గా ఉన్న సామాన్యమైన కరెంట్ అఫైర్స్, ప్రస్తుత పరిస్థితుల్లో సమాజంలో జరుగుతున్న విషయాల్ని అన్వయించి అట్లకి పురాణాలకి సంబంధించి పూర్తి పరిజ్ఞానంతో ఆయన చెప్పే విధానం నచ్చి చాలామంది అభిమానులు ఏర్పడ్డారు. అభిమానులు ఏం చేస్తారంటే ఆయనలోని టాలెంట్ చూస్తారు అంతే, ఆయనలోని విజ్ఞానాన్ని చూస్తారు, ఆయన మేధో సంపత్తిని చూస్తారు అంతే తప్ప ఆయన యొక్క వ్యక్తిగత జీవితాలు, ఆయన సిగరెట్ కాలుతాడా, మందు తాగుతాడా, లేకపోతే ఆయనకి 2 పెళ్ళిళ్ళ 3 పెళ్ళిళ్ళ అనే జోలికి ప్రజలు ఎవరు పోరు. దానికి మంచి ఉదాహరణ శ్రీశ్రీ. శ్రీశ్రీ పుస్తకాల గురించి తెలియకపోయినా ఎవరికైనా సరే శ్రీశ్రీ గురించి ప్రతి ఒక్కడికి తెలుసు. ఆయన ఎప్పుడు దాచుకోలేదు. శ్రీశ్రీ మహాప్రస్థానం గొప్పదంటారు కానీ అంతకంటే కూడా ఆయన జీవితమే గొప్పది. ఎందుకంటే ఆయన చేసే ప్రతీదీ కూడా పబ్లిక్లోనే చెప్తాడు, డైరెక్ట్గానే చెప్తాడు. ఆయన కొన్ని ఉమనైజింగ్ కానీ, ఆయన చేసే వ్యభిచారాలు కానీ, ఆయనకు వచ్చిన సెక్షువల్ రోగాలు కానీ అన్నీ కూడా పుస్తకాల్లోనే చెప్తాడు. అనంతమైన పుస్తకం చదివితే మొత్తం శ్రీశ్రీ గురించి మనకు పూర్తిగా అర్థమైపోద్ది. అదేవిధంగా ఎవడైనా మానేడా, ఆయనతో కొన్ని వందల వేల సినిమా పాటలు రాయించుకున్నారు, కథలు రాయించుకున్నారు, డైలాగులు రాయించుకున్నారు. అదేవిధంగా ఈయన గురించి ఈయన ప్రవచనాలకి ఇట్లకి ఏమి అడ్డం ఉండదు. ఈ ఒక్క 10 రోజులు మాత్రం ఈ సోషల్ మీడియా వాళ్ళు ఆడుకుంటానికి వాడుకుంటానికి మాత్రం ఇది ఉపయోగపడుతుంది. కాకపోతే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఈ కామేశ్వర్ గారిని సోషల్ మీడియా వాళ్ళు ఏ విధంగా తయారు చేస్తారంటే, దిగంబర అఘోర గురించి ఒక 10 రోజులు కుమ్మేశారు. మన తెలుగు ప్రజలకి జనాలకి జ్ఞాపక శక్తి తక్కువ అనుకుంటారు, కాదు, వాళ్ళకి ఎవడ పని ఆడుకుంటుంది, పని పాట లేకుండా ఎవ్వడూ లేడు, ఎవడ పని ఆడు చేసుకుంటాడు. కాకపోతే ఇటువంటి అన్నీ కూడా జస్ట్ ఎంటర్టైన్మెంట్ కింద తీసుకుంటారు అన్నమాట. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వాళ్ళకి ఒక 10 రోజులు ఈ కొత్త సినిమాలు వచ్చేదాకా, పండగ వచ్చేదాకా కూడా వీళ్ళకి మంచి స్టఫ్ దొరికింది. ప్రతిరోజు కామేశ్వర్ గారి దగ్గరికి 10 ఛానళ్ళు వెళ్తారు. ఆవిడ చెప్తుంది, రోజుకు ఒక బాంబు వెళ్తుంది. ఆయన అలాగండి, ఆయన ఇలాగండి, ఆయన తాగొచ్చేవాడు అంటే, కొట్టేవాడు అంటే, తిట్టేవాడు అంటే, ఇంకా రకరకాలు చెప్తారు. దాన్ని ఇంకేం చేసేవారండి, గట్టిగా కొట్టేవారండి, చేత్తో కొట్టేవారా, బెల్ట్తో కొట్టేవారా అని చెప్పి వీళ్ళు మొదలు పెడతారు. ఇప్పుడు ఏంటంటే మనం ఎన్నో విషయాలు ఎన్నో విషయాలు ఎన్నో విషయాలు మర్చిపోతాం. ఇప్పుడు వీళ్ళు ఏం మొదలు పెడతారంటే రేపొద్దు నుంచి సోషల్ మీడియాలో, అయ్యి బాబు ఈ సంగతి ఎప్పుడూ తెలుసు కదండి మనకి, దత్తాత్రేయ గారు ఏర్పాటు చేసిన అలయ్ బలయ్యలో చిరంజీవి గారిని ఎంత మాట అనేసాడండి ఈయన. అట్లాగే స్వర్ణకారులకు సంబంధించిన ఇష్యూలో స్వర్ణకారులు మొత్తం అవమానం చేసాడండి. అట్లాగే లేడీస్కి సంబంధించి వాళ్ళ చీరల గురించి ఈయనకి ఎందుకంటే, ఆయన లంగాల గురించి ఈయనకి ఎందుకంటే, ఆయన పైన చున్నీ వేసుకుంటే ఈయనకెందుకు, వేసుకోకపోతే ఈయనకెందుకు, బొట్టు పెట్టుకుంటే ఈయనకెందుకు, పెట్టుకోకపోతే ఈయనకెందుకు అని చెప్పి ఒక బ్యాచ్ తయారవుతుంది. అట్లాగా పుష్ప సినిమా గురించి ఏంటి, ఈయనకి ప్రవచనాలు చెప్పిన కూడా ప్రవచనాలు చెప్పుకోవచ్చు కదా, ఆ సినిమాల గురించి, ఆ స్మగ్లర్స్ గురించి ఇవన్నీ కామెంట్లు ఎందుకంటే, ఈయన ఉన్న చోట ఉండడం ఇప్పుడు, ఈయనకు వచ్చే లక్షణమే అది, ఈయన ప్రతిదీ తిరుగుతాడు, ఈయన కొంచెం దోలు ఎక్కువ అనే విధంగా వీళ్ళంతా సోషల్ మీడియాలో ఈ స్పెషలిస్టులు ఉంటారు కదా, వీళ్ళు డిస్కషన్లో పెట్టి మొత్తం రెచ్చగొట్టి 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 10 రోజులు పబ్బం గడుపుకుంటారు. కాకపోతే ఏంటంటే సోషల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, రెగ్యులర్ మీడియా కానీ, ఏ మీడియా కూడా ప్రజల మేధస్సు కంటే గొప్పదేమీ కాదు. ప్రజలు ఏది పట్టించుకోవాలో, ఏది గుర్తు పెట్టుకోవాలో, ఏది మర్చిపోవాలో వాళ్ళకి తెలుసు. ప్రతిదీ పట్టించుకుని దానికోసం పాకులాడి ప్రాణాలు ఏమి ఇచ్చారు. మీకు మంచి ఉదాహరణ ఒకటి చెప్తాను. తిరుపతి లడ్డు ఒక 10 రోజులు కుమ్మేసింది. అందులో మనిషి కొవ్వు కలిపారు, పంది కొవ్వు కలిపారు, ఎద్దు కొవ్వు కలిపారు అని చెప్పి 10 రోజులు దాని ఇష్టం, సనాతన ధర్మం అని, ఆ ధర్మం అని, ఈ ధర్మం అని. ఇప్పుడు ఎవడైనా మాట్లాడతాడా? తిరుపతి లడ్డు విషయం ఏమైంది?
అందులో ఏమైనా ఫ్యాట్ కలిసిందా, వేరే కల్తీ జరిగిందా అనేది ఎవడైనా గవర్నమెంట్ కూడా ఏమీ సమాధానం చెప్పట్లేదు. ఇక దిగంబర అఘోరా పరిస్థితి ఏంటి? 10 రోజులు ఎంత దారుణంగా అంటే ఈ లేడీ జర్నలిస్టులు కానీ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఆవిడ ఇంటర్వ్యూ చేస్తాం, ఆవిడ బట్టలు లేకుండా ఉంటుంది కాబట్టి ఈ లేడీస్ ఎక్కువ వెళ్ళారు. వీళ్ళు ఎంత దారుణానికి ఎంత దరిద్రానికి దిగజారిపోయారంటే, మీరు మెన్సెస్ అయితే ఎలాగంటే మీరు బట్టలు లేవు కదా, మీకు మెన్సెస్ అయితే పరిస్థితి ఏంటని చెప్పి కూడా ఆవిడ అడిగారు. చాలామంది టీవీ యాంకర్స్ అడిగారు. మరి వీళ్ళకి పని పాట లేదనుకోవాలో ఏమనుకోవాలో, ఈ దరిద్రం ఏంటనేది మనకు అర్థం కావట్లేదు. ఇక పుష్ప గురించి ఏమైంది? 2 రోజులు కుమ్మేశారు. అల్లు అర్జున్ది తప్పని, పోలీసు వాళ్ళది తప్పని, వాళ్ళది తప్పని, థియేటర్ వాళ్ళది తప్పని, జనాలది తప్పని, అది సినిమాకి వెళ్ళిన వాడిది తప్పని, ఇలాగా. ఇప్పుడు మళ్ళీ ఏమైనా ఉందా పేపర్లో కానీ ఎక్కడికైనా ఏమైనా ఉందా? రోజుకు కొత్తది వస్తుంది, పాత కొట్టుకుని పోద్ది. అట్లాగే 2 పెళ్ళిళ్ళకి సంబంధించి ఆ దువ్వాడ శ్రీనివాసో, అతని భార్యో, లేకపోతే అతను మళ్ళీ రెండో పెళ్లి చేసుకున్నాడో చేసుకోలేదో ఆవిడ గురించో, ఆవిడ రికార్డింగ్ డ్యాన్సర్ అని అదని ఇదని రకరకాల ట్రోలింగ్స్. ఏమైంది? అది మరుగున పడిపోయింది కదా. మళ్ళీ ఇప్పుడు కొత్తగా అయితే ఈయన దొరికాడు. కాకపోతే ఏంటంటే ఈయన దొరుకుతాం వల్ల ఈయన చాగంటి కోటేశ్వరరావు వీళ్ళ దెబ్బకి చాలామంది ప్రవచనకర్తలు వెనకబడిపోతాం కానీ అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాం కానీ జరిగినాయి. వాళ్ళకి వీళ్ళంటే పడని వాళ్ళకి, వీళ్ళ కాంపిటేటర్స్ వీళ్ళతో పోటీ పడి ఎదగలేని వాళ్ళకి, ఇట్లాగే కొంతమంది ఏక డ్రెస్ వేసుకుని కొంతమంది ఈ ఏంటి జ్యోతిష్కాలు చెప్పేవాళ్ళు ఉంటారు, వీళ్ళకి కించపరిచి మాట్లాడేవాళ్ళు. అటువంటి వాళ్ళకి కొంచెం పండగ చేసుకుంటారు ఈ 10 రోజుల్లోని. ఈ పండగ చేసుకున్నంత మాత్రాన దీనివల్ల ఏ విధమైన ప్రయోజనాలు ఏమి ప్రజలకు చేకూరవు, అట్లాగే ప్రభుత్వానికి కానీ లేకపోతే ఆయనకి కానీ ఏమి పెద్ద అపకారం కానీ ఏమీ జరగదు. కాకపోతే ఏంటంటే ఈ 10 రోజులు పండగ ముందు ఈ సోషల్ మీడియా వాళ్ళకి కూడా ఏదో ఒక స్టఫ్ ఉండాలి కదా. ఎందుకంటే సాధారణమైన న్యూస్ చెప్తే కంటే కూడా కొంచెం సెన్సేషనల్ న్యూస్, వాళ్ళు ఏమీ పుట్టించరు, న్యూస్ ఏమీ పుట్టించరు, ఉన్న న్యూస్ని ట్విస్ట్లు ఇస్తారు దాంట్లో. రేపొద్దున garikapati వారి దగ్గరికి వెళ్తారు, దీనిపైన మీ అభిప్రాయం ఏంటంటారు. వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్తారు, దీనిపైన మీ అభిప్రాయం ఏంటంటారు. వాళ్ళు చెప్పకపోతే వీళ్ళే సొంతంగా రాస్తారు. అట్లాగే ఆవిడనైతే ప్రతిరోజు ఛానల్లో తీసుకొచ్చి కూర్చోబెట్టి మొత్తానికి ఆవిడ్ని అఘోరా చేస్తారు, లేకపోతే అఘోరా అంత ఫేమస్ అయినా చేస్తారన్నమాట. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో సోషల్ మీడియా నియంత్రణ పాటించి వ్యక్తిగత కుటుంబాలకు సంబంధించిన వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా ఈ కామేశ్వర్ గారు కూడా ఏమైనా ఆశిస్తే డైరెక్ట్గా ఆ కుల పెద్దల ద్వారా కానీ, లేకపోతే వాళ్ళ కుటుంబ పెద్దల ద్వారా కానీ వాళ్ళు కూర్చుని మాట్లాడుకుని, నాకు ఈ వయసులో ఉన్నాను, నాకు ఈ వయసు అయిపోయింది, నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, మీరు బాగా ఆర్థికంగా స్థిరపడ్డారు కాబట్టి, ఆ పిల్లలు నా పిల్లలే కాబట్టి నన్ను ఏమన్నా చూడండి అని కానీ, నాకేమన్నా చేయండి అని కానీ ఆవిడ ఆశించినా తప్పులేదు, యాచించినా తప్పులేదు. అటువంటి పరిస్థితిలో garikapati narasimha rao లాంటి పెద్దలు విజ్ఞులు కూడా వాళ్ళు వాళ్ళ శక్తికి మించి, వాళ్ళ తెలివితేటలకు మించి, వాళ్ళ విజ్ఞానాన్ని బట్టి వాళ్ళు ఉదారంగా చేస్తారని చెప్పి భావిస్తూ ఇటువంటి పరిస్థితుల్లో గొప్ప విజ్ఞానవంతుడు, ప్రవచనకర్త, ఎంతోమందికి ఆయన ఉపన్యాసాల ద్వారా ఇన్స్పైర్ కలిగిస్తున్నాడు. ఆయన వ్యక్తిగత జీవితం కోసం మనకు అనవసరం, ఇన్స్పైర్ కలిగిస్తున్నాడు. అటువంటి వ్యక్తికి ఈ ఆపత్కాలంలో మనోధైర్యం ప్రసాదించాలని చెప్పి ఈ కష్టకాలం నుంచి అతి తొందరగా మానసికంగా ఆయన కోలుకోవాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామోహనరావు, జై హింద్.